మూడవ అధ్యాయంలో ఒక రోహిల్లా ముస్లిం భక్తుడు కథ వస్తుంది. అతను రాత్రిపూట గట్టిగా ఖురాన్ పఠిస్తూ గ్రామంలోని వారి నిద్రకు భంగం కలిగించేవాడు. గ్రామస్తులు బాబాకు ఫిర్యాదు చేసినప్పుడు బాబా అతనిని వారించలేదు. దానికి బదులుగా ఆ రోహిల్ల భక్తిని మెచ్చుకుంటూ అతని ప్రార్థనల వల్ల తనకు కలిగే ఆనందాన్ని వివరించి గ్రామస్తులను శాంతింపజేస్తారు. ఇది బాబాకు భక్తుల పట్ల ఉన్న సమదృష్టిని సూచిస్తుంది. మూడవ అధ్యాయం సారాంశమేమిటంటే, మనం చేసే ప్రతి పనిని బాబాకు అర్పించి అహంకారం లేకుండా జీవించాలి. బాబా చరిత్రను చదవడం వల్ల మనలోని అజ్ఞానం తొలగి భక్తి మార్గం సుగమమవుతుంది. శ్రీ సాయి సచ్చరిత్ర మూడవ అధ్యాయంలో సాయిబాబా హేమద్ పంత్కు అన్నారావు దాభోల్కర్ స్వయంగా ఇచ్చిన ఉపదేశం అత్యంత కీలకమైనది. బాబా తన లీలలను రాయడానికి అనుమతి ఇవ్వడమే కాకుండా ఒక భక్తుడు లేదా ఆధ్యాత్మిక సాధకుడు ఎలా ఉండాలో బోధించారు.